హలో అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? అందరికీ నమస్కారం అండి. నాకు సపోర్ట్ చేస్తున్న అందరికీ నమస్కారం అండి. నాకు సబ్స్క్రైబ్ చేస్తున్న అందరికీ నమస్కారం అండి పేరు పేరున. నేను ఈరోజు ఏం చేసుకుంటున్నాను తెలుసండి? పెసరట్టు ఉప్మా చేసుకుంటున్నానండి. ఉప్మాకు కావాల్సినవి అండి అన్ని పోపు దినుసులు వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, పచ్చెనపప్పు, జీడిపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకునండి. ఒక కప్పు రవ్వకి మూడు కప్పులు నీళ్ళు వేసుకోవాలండి. కొద్ది ఉప్పు వేసుకుని మరిగించుకోవాలండి. తర్వాత ఈ పెసరపిండి ఎలా వచ్చింది అనుకుంటున్నారా? మా పూర్ణండి పెసరపిండి నానబెట్టిందండి, అట్లు వేసుకుంటుంది. ఈ లోపలనండి అత్తయ్య గారు మీరు ఉప్మా చేసుకోండి, నేను పెసరట్లు వేస్తున్నాను, పెసరట్టు ఉప్మా కింద వీడియో తీయండి అన్నదండి పూర్ణ. అయితే సరే అనేసండి, ఇంట్లో అల్లం చట్నీ ఉందిలే కొద్దిగాను అనేసండి నేను ఉప్మా చేసానండి. ఈ లోపల పెసరపిండి ఇచ్చిందండి నాకు. పెసరపిండి ఎట్టండి అట్లు పెనం పెట్టుకునండి, ఒక అట్టు వేసుకుని నేనైతే ఉల్లిపాయలు అవి వేసుకోనండి, ఉల్లిపాయలు వేసుకోనండి, ఉల్లిపాయలు వేసుకున్న తీసి పక్కన పెడతాను. మీరుకైతే పెసరట్టు వేసుకుంటే అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర, ఉల్లిపాయలు అన్నీ వేసుకోండి. నేనైతే జీలకర్ర వేసుకుని పెసరపిండితో అట్టేసుకున్నానండి. కొద్దిగా నూనె చుక్కలు చుట్టూరు వేసుకోవాలండి, కొద్ది వద్దు వేసుకోవాలండి నూనె. పెసరట్లోకి నూనె వద్దు వేసుకుంటేనే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. షేరింగ్ అండి, పూర్ణ సగం అండి, పూర్ణది పెసరట్టు అండి, ఉప్మా నాది, కోడలు పెసరట్టు, ఉప్మా అత్తగారు. పెసరట్టు ఉప్మా చేసుకున్నా చేసుకుంటున్నానండి ఈరోజు. పూర్ణ ఇచ్చిన ఐడియా అండి ఇది, నాకు రాలేదు. నేను ఎన్నోసార్లు అనుకున్నానండి పెసలు తెప్పించుకుని నానబెట్టుకుని వేద్దాం చూపిందాం కదా అనుకున్నానండి. అనుకున్నాను కానీ నాకు తెచ్చేవాళ్ళు అవి లేకపోవడం వల్ల నేను నేను అనుకున్న పని అవ్వలేదండి. అందుకోసం అది గుర్తుంది కావాలండి, పెసరట్టు ఉప్మా చేసుకుంటే అత్తయ్య గారు అందండి. అలాగే పెసరట్టు ఉప్మా చేసుకున్నానండి. అల్లం చట్నీ వేసుకునండి, పెసరట్టు మొక్క ఉప్మా వేసుకునండి. అల్లం చట్నీతో తింటే ఉంటుందండి, అదిరిపోద్దండి. పెసరట్టు ఉప్మా అంటే అండి మా కోనసీమలో పెసరట్టు ఉప్మా చాలా ఫేమస్ అండి, అదిరిపోద్దండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ మాత్రం మర్చిపోకండి.